మంచిగా జ్ఞానోదయం, మంచి విజ్ఞానాన్ని అందిస్తే వాళ్ళు పెద్దవాళ్ళు అయితే వాళ్ళు తలుచుకునేటువంటి ఆస్కారం ఉంది, గుర్తుపెట్టుకునే ఆస్కారం ఉంది. కాబట్టి మీరు పెట్టిన ఈ స్కూల్ పేదలకి, లోవర్ మిడిల్ క్లాస్కి మరింత సేవలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండవది, కాలాతీతమైంది ఇప్పటికే. మరి రెస్టారెంట్ ఉందంటే భోజనం పెడుతున్నాం అందరికీ. రెండే రెండు మాటలు అంజయ్య గారు నా గురించి చెప్తున్నారు. ఇరవై ఐదు సంవత్సరాల నా చరిత్ర మీ కళ్ళ ముందు కదలాడింది కాబట్టి మొన్నటిసారి మీ కళ్ళ ముందుకు వస్తే గొప్ప మనసుతో ఆశ్రయించి గొప్ప మెజార్టీతో గెలిపించిందే దానికి కిరీటరాయి అంజయ్య గారు. కాకపోతే ఇవాళ వారిచ్చిన ఆశీర్వాదం, వారిచ్చినటువంటి ఆ స్ఫూర్తి, ఆ రుణం తీసుకునే క్రమంలో నేనున్నా తప్పకుండా రుణం తీసుకుంటానని మాత్రం తప్ప మీకు ఆ మాటిస్తున్నా. మూడవది, ఇవాళ నేను అందరి కలవలేకపోయినా ఇప్పుడిప్పుడే ఎనిమిది నెలలుగా తిరుగుతానా, ఎంత తిరిగినా ఇది అందరిది ఒడవంది కాబట్టి ఉన్నంతలో కొంత అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తా. మీకు ఎక్కడ చెడ్డ పేరు రాకుండా మాత్రం చూసుకునే బాధ్యత నాది. మీరు పిల్లల్ని, నేను పేరెంట్స్ని విజ్ఞప్తి చేస్తున్నా. టీచర్లు ఏమో తప్పకుండా క్లాస్ రూమ్లలో వాళ్ళ పాఠాలు చెప్పే ప్రయత్నం చేస్తారు, ఎథికల్గా వాల్యూస్తో కూడినటువంటి జ్ఞానాన్ని అందించే ప్రయత్నం చేస్తారు. కానీ ఒక్కటి మిస్ అవుతుంది ఎక్కడ అంటే, టీవీలు వచ్చిన తర్వాత కొంత డిస్టర్బ్ అయినాం, సెల్ ఫోన్స్ వచ్చిన తర్వాత మరింత డిస్టర్బ్ అవుతున్నాం. మన పిల్లలకి ఏదైనా కొనియాలన్నప్పుడు టక్కన కొనిస్తున్నాం మనం. కానీ ఆ సెల్ ఫోన్ తీసుకొని ఆయన ఆయన రూమ్లో వండుకుంటూ అమ్మతో మాట్లాడుతున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు. ఇళ్ళనేమో తాతలు లేరు, మునుపటి లెక్క అమ్మమ్మలు నాన్నమ్మ వాళ్ళు లేరు. కాబట్టి పిల్లలకి మంచి గురించి, సమాజం గురించి పరిచయం చేసేవాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి ఆ పెద్దవాళ్ళు ఇళ్ళలో లేకపోవడం ఒకటి. రెండవది, పిల్లలకు ఆ సెల్ ఫోన్ ఉండడం వల్ల మీతో ఎక్కువ గడిపే పరిస్థితి లేకపోవడం వల్ల వాళ్ళకు అందాల్సినటువంటి జ్ఞానం అందకపోతే రేపు ఇబ్బంది అయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కేవలం చదవంటే నేను ఒక కంప్యూటర్ సైన్స్ చదవాలి, నేను ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయాలనేటువంటి కాన్సెప్ట్ కాకుండా, మీకు తెలుసు నేను ఇరవై ఐదేళ్ళుగా చూస్తూ ఉన్నా, ప్రభుత్వపరమైన ఉద్యోగాలు రెండున్నర మూడు శాతం కంటే ఎక్కువ ఉండవు. ప్రైవేట్ ఉద్యోగాలు కూడా మనం చూస్తూ ఉన్నాం ఎంత కాంపిటీషన్ ఉందో.
మన విద్యార్థులకి, పిల్లలకి కేవలం ఉద్యోగం అనే కాన్సెప్ట్ కాకుండా వాళ్ళ కాళ్ళ మీద నిలబడి బతకాలనేటువంటి ధైర్యం, స్థైర్యం, ఆ తాకతను అందించేటువంటి దానికోసం పేరెంట్స్ నిరంతరంగా ప్రయత్నం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, చదువు ఎంత ముఖ్యమో సంస్కారం కూడా అంతనే ముఖ్యం ఉంటుంది. మానవ సభ రాగానే, ఇంటికి రాగానే పలకరివ్వడం, ఇంటికి రాగానే మర్యాదగా ఉండడం చాలా ఇంపార్టెంట్. మిస్ అయిపోతున్నాం ఒకప్పటి పరిస్థితులకి, ఇప్పటికి చాలా మిస్ అయిపోతున్నాం. కాబట్టి నేను పేరెంట్స్కి విజ్ఞప్తి చేస్తున్నా, పిల్లలకి సంస్కారం, సభ్యత, మానవ సంబంధాలు, ఎవరు ఏంటి అనేటువంటి ఆ పరిచయం లేకపోతే రేపు ఇబ్బందులు వచ్చే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కళ్ళ ముందు ఎన్ని జరుగుతూ ఉన్నాయో, కనకూడని వినకూడని అనేకం జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అవన్నీ పోగొట్టగలిగేటువంటి మొట్టమొదటి గురువులు పేరెంట్సే. కాబట్టి పేరెంట్స్ పిల్లలతో ఎక్కువ గడిపే ప్రయత్నం చేయండి, పేరెంట్లకు ధైర్యం చెప్పే ప్రయత్నం చేయండి, పేరెంట్స్ పిల్లలకి మంచి మార్గదర్శనం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ పిల్లలు గొప్పగా ఎదిగితేనే రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి భావించడం మేము. మాలాంటి వాళ్ళ టెన్షన్ తగ్గాలంటే కూడా పిల్లలు గొప్పగా ఉంటేనే, గొప్పగా ఎదిగితేనే మాలాంటి వాళ్ళ టెన్షన్ కూడా తగ్గే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీ ఎదుగుదల రాష్ట్ర ఎదుగుదల, మీ ఎదుగుదల మీదనే దేశం ఎదుగుతుంది. ఈ మధ్య చూస్తా ఉన్నాం, ప్రపంచంలో ఒకప్పుడు భారతదేశం అంటే చిన్న చూపు ఉండేది, కానీ ఇవాళ చిన్న చూపు లేదు. ఎక్కడ ఉన్నా ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఆయన ఇండియన్ అని చెప్పగలిగిన స్థాయికి భారత్ ఎదిగింది. కాబట్టి రాబోయే కాలంలో మరింత గొప్పగా ఎదగాలి. ఈ దేశం ప్రపంచంలో గొప్పగా ఎదగాలంటే పిల్లలు గొప్పగా ఎదిగితేనే సాధ్యమైంది. కాబట్టి ఇవాళ డాక్టర్ కొఠారి గారు చెప్పిన, అబ్దుల్ కలాం గారు చెప్పిన పిల్లలు కళ్ళగనాలి, గొప్పగా కళ్ళగనాలి చెప్పి చెప్పిండో ఆ మహనీయుల ఆశయాలని పిల్లలు గుండెల్లో పెట్టుకొని గొప్పగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
And social welfare, his leadership inspires many to work towards progress and development. We are grateful to have you here, sir. Parents, kindly clap. Now we invite Shri Goluri Anjaya Garu, former G H M C Corporator.